ఎలాంటి సమావేశాల్లోనైనా అందరినీ ఇట్టే ఆకర్షించే అందం, ఆకర్షణ గులాబీ సొంతం. ఇదంతా ఓకే. గులాబీల్లోనే అత్యంత అందమైన, ఖరీదైన జూలియట్ గులాబీ గురించి ఎప్పుడైనా విన్నారా? అవును, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన గులాబీ పువ్వు పేరు జూలియట్ రోజ్. సాధారణంగా ఒక గులాబీ పువ్వు ధర మరీ ఎక్కువ అంటే వంద నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. కానీ జూలియట్ గులాబీ ధర వింటే షాక్ అవుతారు. దీనిని అందరూ కొనలేరు. దీని సాగు కూడా అంత సులభం కాదట. అందుకే దీని ధర కోట్లలో ఉంటుంది. మీరు విన్నది నిజమే, కోట్లలోనే ఉంటుంది. ఈ ప్రత్యేకమైన గులాబీని ప్రసిద్ధి పూల వ్యాపారి డేవిడ్ ఆస్టిన్ రూపొందించారు. అతను అనేక రకాల గులాబీలను కలిపి దీనిని సృష్టించారు. ఈ అందమైన గులాబీ జాతిని అభివృద్ధి చేయడానికి అతనికి దాదాపు పదిహేను సంవత్సరాలు పట్టిందట. ఆశ్చర్యపోవాల్సిన మరో విషయం ఏంటంటే రెండు వేల ఆరులో ఈ గులాబీ పువ్వు ఒకటి దాదాపు పది మిలియన్ పౌండ్లకు అంటే సుమారు తొంభై కోట్లకు అమ్ముడైందట. ఇలా ఈ గులాబీ ధర చాలా ఎక్కువగా ఉండడం వల్ల చాలా మంది దీన్ని కొనాలంటే వారి ఆస్తుల్ని అమ్ముకోవాల్సిందే అంటున్నారు. అయితే కాలక్రమేణా దాని ధరలు తగ్గాయి. కానీ ఇప్పటికీ ముప్పై మిలియన్ల ధర పలుకుతుందని చెబుతున్నారు.